కందుకూరు మున్సిపాలిటీలో కార్మికుల సంఖ్య పెంచాలని ఏఐటీయూసీ సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్కు శుక్రవారం వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కందుకూరు మున్సిపాలిటీలో పెరుగుతున్న క్రమంలో ఉన్న పారిశుద్ధ్య కార్మికులు పని ఒత్తిడి బాగా పెరుగుతుందని, దాన్ని తగ్గించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. పారిశుద్ధ్య కార్మికులకు ప్రభుత్వం ఇచ్చే సీఎల్లు సక్రమంగా వాళ్ళకి ఇవ్వాలని అన్నారు. వాటితో పాటు పారిశుద్ధ్య కార్మికులు చెత్తను సేకరించే పుష్పండ్లు మరమ్మతులకు గురయ్యామని వాటిని మరమ్మతు చేయించాలని అన్నారు. వినతి పత్రం అందించిన వారిలో బూసి సురేష్ బాబు, ఎస్ఏ గౌస్, ఎర్రంశెట్టి ఆనందమోహన్, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు ఇవాళ కందుకూరు మున్సిపల్ కమిషనర్ గారికి Kandukur municipality workers union A I T U C C I T U ఉమ్మడిగా ఇవాళ మున్సిపల్ కమిషనర్ గారిని కలవటం జరిగింది. ఇవాళ ప్రధానమైన సమస్య కార్మికులు సంఖ్య పెంచాల్సిన అవసరం ఉంది. కందుకూరు పట్టణం విపరీతంగా పెరిగింది. ఇటు ఉప్పు చెరువు, అలాగే డిక్కో ఇళ్ళు దాదాపు పదివేల మంది జనాభా కొత్తగా పెరిగారు. అలాగే ఆర్డీఓ ఆఫీసు లింబినివనం, ఇక్రాలపేట ఇటు పెరిగింది. అలాగే గాయత్రి కాలేజీ, నాలుగు పక్కల గ్రామాలు పెరిగినాయి, కొత్త కాలనీలు ఏర్పడ్డాయి. దానికి తగ్గట్టుగా కార్మికులు సంఖ్య లేదు. అందుకనే కందుకూరు పట్టణంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సంఖ్య పెంచాల్సిన అవసరం ఉంది. సుమారు ఒక నూట యాభై మంది కొత్త కార్మికులు ఉంటే తప్ప కందుకూరు పట్టణం పారిశుద్ధ్యం బాగుపడదు. సంఖ్య లేకుండా ఎంత చేసుకున్నా కూడా పారిశుద్ధ్య సమస్యలు ఉంటాయి. ఆ విషయం మీద ఇవాళ మేము కమిషనర్ గారికి, గౌరవనీయులు వారికి ఏఐటీయూసీ సిఐటియు నుండి అర్జీ ఇచ్చాం. అదే సందర్భంలో కార్మికుల సమస్యలు చాలా పెండింగ్ ఉన్నాయి. ఇవాళ ఉదయాన్నే మస్టర్కి ఐదింటికి మస్టర్ రావాలంటే వాళ్ళు మూడింటికి ఇళ్ళ దగ్గర నుండి నడిచి రావాలి చీకట్లో. ఆ సమయంలో నుండి మళ్ళీ రాత్రి ఐదింటికి దిగితే ఇళ్ళకి పోయేసరికి ఆరు ఏడు అవుతూ ఉంది. మస్టర్ పాయింట్లో సౌకర్యాలు లేవు. వర్షం వచ్చినా ఎండ వచ్చినా బొంకుల కింద చెట్ల కింద నిలబడాలి తప్ప అక్కడ ఎలాంటి సౌకర్యాలు, మంచినీళ్ళు, బాత్రూమ్ వసతి లేదు. తక్షణమే మస్టర్ పాయింట్ ఎక్కడైతే పెడతారో అక్కడ వాళ్ళకి రెస్ట్ రూము, అవసరమైతే రేకుల షెడ్డు, మంచినీళ్ళు, టాయిలెట్ల సౌకర్యం కల్పించాలి. రెండోది, బళ్ళు పుష్కాట్లు బాగా రిపేర్గా ఉన్నాయి, బాగా ఇబ్బందిగా ఉంది, బజార్లు కలవట్లేదు. ట్రాక్టర్లకి డ్రైవర్లు సంబంధించి పని వాళ్ళని ఇద్దరు ముగ్గురు చేయాల్సిన పని ఒకళ్ళిద్దరు చేస్తూ ఉన్నారు. ఈ సమస్యలు మొత్తం ఏఐటీయూసీ సిఐటియుగా కార్మికులందరం వాళ్ళ నాయకత్వంలో కమిషనర్ గారికి అర్జీ ఇచ్చాం. అలాగే ప్రభుత్వం నుండి పరిష్కారం కావాల్సిన సమస్యలు కొన్ని ఉన్నాయి. ఈఎస్ఐ, పిఎఫ్ సమస్యలు ఉన్నాయి. ఆ విషయాలు కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన ఆరు నెలలకు ఒకసారి కార్మికులతో కూర్చోబెట్టి మాట్లాడమని కూడా చెప్పాం. రెండోది బడ్జెట్ పెంచాలి, అలాగే కార్మికుల సంఖ్య పెంచాలి, ప్రభుత్వం నుండి కార్మికులు రావాల్సిన వసతులు రావాలని చెప్పేసి చెప్పాం. కమిషనర్ గారు అర్థం చేసుకున్నారు. అలాగే గౌరవనీయులు గౌరవనీయులైన కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు సమ్మె జరిగే సందర్భంలో ఎమ్మెల్యే గారు కార్మికులు టెంట్ దగ్గరికి రావటం జరిగింది. మేము అండగా ఉంటాం, కార్మికుల పక్షాన నిలబడతాం, మీ సమస్యలు ఏమున్నా కూడా చేస్తామని కూడా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు చెప్పడం జరిగింది. ఆయన సమయం కూడా తీసుకొని ఒక సమావేశాన్ని మేము ఏర్పాటు చేసుకొని ఆయన దగ్గరికి పోయి కలవాలనే అభిప్రాయంలో కూడా ఉన్నాం. ఇందాక కమిషనర్ గారు మాట్లాడిన మాటల్లో ఇవాళ కందుకూరు పట్టణం ప్రధానంగా పారిశుద్ధ్యం, ప్రజల ఆరోగ్యాలు కాపాడే దాంట్లో కీలకమైన బాధ్యత పోషిస్తూ ఉన్న వాళ్ళు మున్సిపల్ కార్మికులు. రెండు మూడు రోజుల కింద ఒక వాట్సాప్ ఒకటి వచ్చింది. మన మన ఆరో వార్డు మక్కా మసీదు బజార్లో చివరిలో రఫీ అనే ఆయన ప్రైవేటు స్కూలు టీచరు ఒకటిన్నర టైంలో, రాత్రి ఒకటిన్నర టైంలో ఆయన ఇంట్లోకి పాము వచ్చింది. వర్షం పడతా ఉంది, పాము వచ్చింది. ఆయన ఏం చేయాలో అర్థం కాక భయభ్రాంతుల కుటుంబ సభ్యులు పోలీసు వాళ్ళకి ఫోన్ చేశారు. బీట్లో ఉన్న పోలీసులు స్పందించి మన నైట్ చిమ్మే మున్సిపల్ వర్కర్ని పిలిస్తే ఆయన వర్షంలో వచ్చి ఆ పాముని కొట్టి బయటపడేయటం జరిగింది. అంటే ఇవాళ ప్రజల అవసరాలు, ప్రజల ఆరోగ్యం, ప్రజల సమస్యల మీద పనిచేస్తూ ఉన్న మున్సిపల్ కార్మికులకి మొదటి ప్రాధాన్యత అధికారులు ఇవ్వాలి, అలాగే ప్రజాప్రతినిధులు కూడా ఇవ్వాలి. వాళ్ళ బాగోగులు చూడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పేసి మేము సిఐటియుగా విన్నవించుకుంటా ఉన్నాం. కార్మికుల వైపు నుండి తెలిసి కానీ తెలియక కానీ చిన్న చిన్న లోపాలు ఉంటే అవి సరి చేసుకునే అవకాశం ఇవ్వాలి, ఇవ్వమని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా కందుకూరు మున్సిపాలిటీ పారిశుద్ధ్య విభాగంలో ప్రజల ఆరోగ్యం కాపాడే ప్రధాన భాగస్వాములుగా ఉన్న శానిటరీ కార్మికులు, అలాగే ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు వాళ్ళ మీద కక్షపూరిత ధోరణితో కాకుండా ఉండాలనేది మేము సిఐటియుగా అధికారులు కోరుతా ఉన్నాం, ప్రజాప్రతినిధులు కూడా కోరుతా ఉన్నాం.
కందుకూరులో మున్సిపాలిటీ ఏర్పడిన నుంచి పారిశుద్ధ్య కార్మికులు నూట ఇరవై తొమ్మిది మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కందుకూరు మున్సిపాలిటీలో కార్మికులు ఎటువంటి పెంపుదల లేదు. మేము గత పది సంవత్సరాల నుంచి అడుగుతూ ఉన్నాం. మున్సిపాలిటీ ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంది, కాలనీలు పెరుగుతూ ఉన్నాయి, పట్టణ గ్రామాల్లో కూడా కొన్ని గ్రామాల్లో కూడా మున్సిపాలిటీలు కలిపారు. కాబట్టి వర్కర్లకి పని భారం ఎక్కువైపోయింది, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సరైన టైంలో కూడా మన వర్క్ అంతా కవర్ కాలేకపోతూ ఉన్నారు. కాబట్టి మున్సిపల్ అధికారులు, స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని వర్కర్లను పెంచడం, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి పిఎఫ్ సమస్యలు కానీ, ఈఎస్ఐ సమస్యలు కానివ్వండి, అదేవిధంగా మున్సిపల్ కార్మికులు సపరేట్ కాలనీ కూడా గతంలో ఇవ్వమని మనం డిమాండ్ పెట్టున్నాం. ఇవన్నీ ఇస్తే కార్మికులు సకాలంలో పనికి హాజరయ్యి సకాలంలో కందుకూరు మున్సిపాలిటీని క్లీన్ అండ్ గ్రీన్గా చేయడానికి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తారు. కాబట్టి అధికారులు ఇప్పటికైనా మున్సిపల్ కార్మికుల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని త్వరగా నెరవేర్చాలని మేము ప్రభుత్వాన్ని ఏఐటీయూసీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.